ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలోని నలభై మూడవ శ్లోకాన్ని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న లైక్ చేయండి. నలభై మూడవ శ్లోకము. శాంకరి శ్రీకరి సాత్వి శరచ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన. శక్తి అంటే ఏమిటో, శాంతి అంటే ఏమిటో, నిర్మలత్వం అంటే ఏమిటో తెలుపుతున్నది ఈ శ్లోకము. ఈ శ్లోకంలో ఎనిమిది నామాలు ఉన్నాయి. నూట ఇరవై ఆరవ నామము శాంకరి అంటే శంకరుని భార్య అని అర్థం. శం అనగా సుఖం, శాంతి, ఆనందం. వీటిని కలిగించేవాడు ఆ శంకరుడు. ఆ శంకరుని భార్యే శాంకరి. ఆ శాంకరి అమ్మ కూడా సుఖాన్ని, శాంతిని, మంగళములను, ఆనందాన్ని కలిగిస్తుంది. అంటే శివుడు నిశ్చల చైతన్యము. ఆ చైతన్యానికి కార్యరూపమిచ్చేది శక్తి. అంటే చైతన్యం కదలకపోతే సృష్టి జరగదు కదా. ఆ చైతన్యాన్ని కదిలించేది ఆలోచనగా, సంకల్పంగా, కార్యరూపంగా మార్చేది అమ్మ శక్తి. ఆ శక్తి రూపమే శాంకరి. అలా శక్తి లేకుండా శివుడు లేడు. మన జీవితంలో కూడా అంతే కదా. మనలో ఎంత జ్ఞానం ఉన్నా దానికి కార్యరూపం లేకపోతే అది నిష్ఫలమే. అలా మనలోని కార్యరూప శక్తి ఆ అమ్మ. ఇంకా అష్టాదశ శక్తిపీఠాలు అంటే అమ్మ సతీదేవి శరీర భాగాలు పడిన పవిత్ర ప్రదేశాలు. ఆ ప్రతి శక్తిపీఠంలో పూజించబడే దేవత రూపంలో వేరుగా ఉండొచ్చు, పేరులో వేరుగా ఉండొచ్చు, కానీ అమ్మ ఒక్కరే కదా. ఆ శక్తిపీఠాలలో మొదటిది మనలో చాలామందికి తెలిసినది లంకాయాం శాంకరీదేవి. అంటే అక్కడ అమ్మవారి కాలి గజ్జలు పడిన ప్రదేశము అని చెప్తారు. లంకా ప్రాంతంలో ఉన్న అమ్మ శాంకరీదేవిగా ఆరాధించబడుతుంది. అయితే ఈ శక్తిపీఠం ప్రాచీన లంక లేదా శ్రీలంక ప్రాంతంగా చెబుతారు. లంక అంటే రాక్షస స్వభావము, అహంకారము, తామస గుణాలు. అక్కడ అమ్మ శుభాన్ని, సుఖాన్ని, శాంతికర శక్తిగా శాంకరీ రూపంలో విరాజిల్లుతుంది. అంటే ఎంత అంధకార ప్రాంతంలోనైనా అమ్మ శుభాన్ని ప్రసాదించే తల్లిగా శాంకరీ రూపంలో అక్కడ కొలువై ఉంది. అయితే ఇక్కడ అమ్మ ఎలా వచ్చిందంట? రావణాసురుని కారణంగానే వెలిసింది. తర్వాత రావణాసురుడు సీతాపహరణ దోషం వల్ల లంకను వదిలి వెళ్ళిందని, తర్వాత పండితుల చేత తిరిగి ప్రతిష్ఠించబడిందని పురాణాలు చెబుతున్నాయి. అక్కడ అమ్మ దుష్టులను శిక్షించే తల్లిగా, శిష్టులకు సుఖాన్ని శాంతిని ఇచ్చే తల్లిగా నెలకొంది. ఆ తల్లి రూపమే శాంకరి. నూట ఇరవై ఏడవ నామము శ్రీకరి. శ్రీ అంటే ఐశ్వర్యమును సంపదను, కరి అంటే ప్రసాదించున్నది. అంటే ఐశ్వర్యములను సంపదలను మంగళకరమైన వాటిని ప్రసాదించే తల్లి ఆ జగన్మాత లలితా త్రిపుర సుందరి అని అర్థం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, సంపద అంటే కేవలం డబ్బు కాదు. ఆరోగ్యము, శాంతి, మంచి బుద్ధి కూడా సంపదే. ఆ సంపదలను ఇచ్చినది ఆ తల్లి. ఇంట్లో శాంతికరమైన వాతావరణము, మన మనసులో స్థిరత్వము, మన బుద్ధిలో సద్భావము ఉంటే అవన్నీ శ్రీకరి రూపంలో అమ్మ ఇచ్చిన సంపదే కదా. ఇంకా ఒక మనిషికి కావలసినవి ప్రశాంతమైన మనసు ఒక సంపద, ఆరోగ్యకరమైన శరీరము ఒక సంపద, ఇక సరిగ్గా ఆలోచించే బుద్ధి కూడా ఒక సంపదే. అవన్నీ ఉన్నవాడు నిజమైన ధనవంతుడు. అయితే మనకు సంపద అంటే లక్ష్మీదేవి గుర్తొస్తుంది. ఈ నామంలో లలితామాతను లక్ష్మీ స్వరూపముగా ఆరాధిస్తాము. లలితాదేవి అంశగా లక్ష్మి, సరస్వతి, పార్వతులను సృష్టించింది. వారిలో లక్ష్మీదేవిని ఐశ్వర్యప్రదాయినిగా, ఇంకా లక్ష్మి అంటే ఎనిమిది రూపాలలో ఉన్న అష్టలక్ష్ములు ఇచ్చే సకల ఐశ్వర్యమే శ్రీకరి. అలానే ఆధ్యాత్మికంగా ఎదిగే వారికి ఇచ్చే సంపద ఎటువంటిదంట? మోక్షము, ముక్తి అనే ఐశ్వర్యాన్ని ఇస్తుంది ఆ తల్లి శ్రీకరిగా. నూట ఇరవై ఎనిమిదవ నామము సాత్వి. అంటే మంచి నడవడిక, మంచి ప్రవర్తన, పతివ్రత అని అర్థం. అంటే ఆ తల్లి ధర్మ మార్గంలో నడుస్తుంది, ధర్మానికి ప్రతిరూపము. అమ్మను నమ్మిన వారిని కూడా అదే మార్గంలో నడిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే అమ్మ దక్షుని కుమార్తెగా సతీదేవిగా జన్మించిన పర్వతరాజు హిమవంతుని పుత్రికగా పార్వతిగా ఉమా, గౌరీ ఇలా ఈ నామాలతో జన్మించిన కాత్యాయని మహర్షి తపస్సు ఫలంగా కాత్యాయనిగా, భృగు మహర్షికి పుట్టిన భార్గవిగా, ఇంకా మలయధ్వజ పాండురాజు కుమార్తెగా మధుర మీనాక్షిగా, ఇలా అమ్మ ఎన్ని జన్మలు ఎత్తినా సరే భర్తగా పొందింది మాత్రం ఆ శంకరుడినే. ఘోరమైన తపస్సులు చేసి మరీ ఆ శంకరుడినే భర్తగా పొందాలనుకుంది. అంతటి పతివ్రత. అందుకే వశిన్యాది వాగ్దేవతలు అమ్మను సాత్వి అను నామధేయంతో కీర్తించారు. ఇంకా తన జీవితము ద్వారా ధర్మాన్ని నిలుపుకునే స్త్రీ సాధ్వీ లక్షణములు ఉన్న స్త్రీ. ఆ స్త్రీ గృహంలో ఉన్న, అరణ్యంలో ఉన్న ధర్మమే ఆమె శ్వాస.
ఇంకా ఒక స్త్రీకి సత్యనిష్ట, సహనము, కరుణ, త్యాగ భావన, శాంతం, మంచితనం, సమానత్వం పవిత్రమైనదిగా ఉంటే అవన్నీ సాధు లక్షణములు. అమ్మ ఎన్ని జన్మలలో అయినా శంకరుని భార్యగా సాధ్విగా ఉంటూ తనని నమ్మిన వారిని కూడా అదే మార్గంలో పయనించేలా చేస్తుంది ఆ తల్లి. నూట ఇరవై తొమ్మిదవ నామము శరత్చంద్ర నిభానన. శరత్ శరదృతువునందలి, చంద్ర చంద్రబింబముతో, నిభ సమానమైన, ఆనన ముఖం కలది. అంటే శరదృతువులో ఆ చంద్రునితో సమానమైన వదనము కలది జగన్మాత లలితా త్రిపుర సుందరి అని అర్థం. అసలు ఆరు ఋతువులు ఉండగా అమ్మ ముఖ సౌందర్యాన్ని ఎందుకు శరత్కాలంలోని చంద్రునితోనే పోల్చారు? శరత్కాల చంద్రుడు వెనుక ఉన్న విషయం ఏమిటో తెలుసుకుందాము. ఒక్కో ఋతువుకు రెండు నెలలు, ఆరు ఋతువులు పన్నెండు నెలలు. ఈ శరత్ ఋతువు అంటే ఆశ్వయుజము, కార్తీకము. చంద్రుడు సంపూర్ణ కలలతో ప్రకాశించే రోజు పౌర్ణమి కదా. పౌర్ణమి రోజున ఆ చంద్రుని కాంతి అత్యధికంగా ఉంటుంది. మనసుకు అధిపతి చంద్రుడు. ఆ చంద్రుని కాంతి మన మనసుకు శాంతిని, చిత్తశుద్ధిని కలిగిస్తుంది. ఆ రోజున జపము, ధ్యానము, దానం చేయటానికి ఆ సమయము ఎంతో తోడ్పడుతుంది. అయితే శరదృతువులో వచ్చే పౌర్ణమి అంటే వర్షాకాలం ముగిసి ఆకాశంలో నల్లని మబ్బులు తొలగి నిర్మలంగా ఉండే కాలం. అలానే వేడిమి తక్కువగా ఉంటుంది. వెన్నెల పాల సముద్రంలా ఉంటుంది. అలా ఆ వెన్నెలను చూస్తే ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది కదా. అది ఆశ్వయుజ కార్తీక మాసంలో వస్తుంది. ఆ పౌర్ణమి రోజున చంద్రుడు సంపూర్ణ కళలతో అత్యంత ప్రకాశంతో దర్శనమిస్తాడు. అంటే అంతటి స్వచ్ఛమైన ప్రకాశవంతమైన కాంతికి సమానమైనది అమ్మ ముఖకాంతట. ఇంకా చెప్పాలి అంటే వర్షాకాలంలో నల్లని మబ్బుల వల్ల ఆ పౌర్ణమి రోజున ఆ నల్లటి మబ్బుల మధ్యన చంద్రుని పూర్తి కాంతి భూమిపై పడే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అదే శరత్కాలంలో ఆ నల్లని మబ్బులు వీడి చంద్రుని కాంతికి ఎటువంటి మబ్బులు అడ్డురావు, పూర్తి ప్రకాశంతో ఉంటాడు. అమ్మ ముఖం కూడా సంపూర్ణ ప్రకాశంతో ఆ వెన్నెలను చూసినప్పుడు కలిగే హాయి అమ్మ చూపు మన మనస్సుకు అంతటి హాయిని కలిగిస్తుంది. ఆకాశంలో ఆ నల్లటి మబ్బులు అనే అజ్ఞానము తొలగి ఆ నిర్మలమైన ఆకాశంలో వెలిసిన పౌర్ణమి కాంతి అంటే సంపూర్ణమైన జ్ఞానాన్ని కలిగినది అమ్మ ముఖకాంతి. అలా అమ్మను దర్శించిన వారికి జ్ఞానాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. నూట ముప్పైవ నామము శాతోదరి. శాత సూక్ష్మమైన, పలుచటి లేదా సన్నని, ఉదరి పొట్ట లేదా ఉదరం కలిగినది. అంటే సన్నని ఉదర భాగం కలిగినది జగన్మాత అని అర్థం. అలానే ఈ నామానికి శత అంటే వంద, ఉదర గుహలు కలిగినవాడు, వంద గుహలు కలిగినవాడు అంటే పర్వతరాజు హిమవంతుడు, శతోదరుడు. ఆ శతోదరుడు పుత్రిక శాతోదరి అని కూడా చెప్పవచ్చు. అలానే ముందు చెప్పుకున్నట్లుగా సన్నని నడుము అనేది సాముద్రిక లక్షణము. ఇక్కడ అమ్మ శరీర వర్ణనలా చూడకూడదు. ఇదంతా కూడా అత్యంత సూక్ష్మమైన తత్వము. అమ్మ మొత్తం సృష్టిని తనలో ధరిస్తుంది. అమ్మ యొక్క సన్నని నడుము వెనుక రహస్యాన్ని అమ్మ స్థూల రూప వర్ణనలో మొదటి శ్లోకాలలో తెలుసుకున్నాము. ఒకసారి చూడండి, అమ్మ యొక్క తత్వము అనేది అర్థమవుతుంది. నూట ముప్పై ఒకటవ నామము శాంతిమతి అంటే శాంతి కలిగినది జగన్మాత అని అర్థము. మతి అంటే మనస్సు, బుద్ధి. అంటే ఆ తల్లి శాంతియుతమైన మనస్సు కలది. ఇంకా నవరసాలలో శాంతరసము అత్యంత ముఖ్యమైనది. శాంతి అంటే ఏం భావాలు లేకపోవటం కాదు. చెప్పాలి అంటే ఒక చిన్న పిల్లవాడిని గట్టిగా కసిరినట్లయితే ఆ పిల్లవాడు ఏడుస్తాడు కదా. అదే పెద్దవాడిని ఒక మాట అన్నప్పుడు అర్థం చేసుకుని వదిలేస్తాడు. అంతా మన భావన, మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒకరు మనల్ని చిన్న మాట అన్నా బాధపడతాం, ఆ చిన్న విషయానికి కోపం కూడా వస్తుంది. అదే మనలోని భావాలు బలంగా స్థిరంగా అర్థం చేసుకోగలిగేలా ఉంటే అదే మాట విన్నప్పుడు మనసు కదలదు. ఆ పరిస్థితే వచ్చినా మన లోపల చాలా ప్రశాంతంగానే ఉంటాము. అంటే బాధను దాచుకున్నట్లు కాదు, అర్థం చేసుకున్నట్లు. అప్పుడు మనలో ఉన్నది అదే శాంతిరసం. ఇది అంత సులువుగా రాదు. అమ్మ పాదాలను చేరి ఆ అమ్మను శాంతిమతిగా ధ్యానించినా జపించినా ఆ క్షణం మనలో ఇది నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్న ప్రశ్న కరిగిపోతుంది. ఇంకా నేనే చేస్తున్నాను అన్న అహంకారాన్ని వదిలిపెడతాము. ఇది కూడా నా ప్రయాణంలో జరుగుతున్నవే అని అంగీకరిస్తాము. ఆ శాంతిని అనుభవిస్తాము. ఇక్కడ మనం అమ్మ శాంతి కలిగినది అని చెప్పుకుంటున్నాం కదా, అంటే ఏదైనా జరిగాక వచ్చే శాంతి కాదు, ఏమీ జరగకపోతే వచ్చే అశాంతి కాదు. ఏం జరుగుతున్నా మారని అంతర్గత శాంతితోనే ఎల్లప్పుడూ శాంతిమతిగా ఉంటుంది ఆ తల్లి. దీని గురించి చెప్పాలి అంటే భగవద్గీతలో రెండవ అధ్యాయంలో డెబ్భైవ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునికి చెప్తున్నాడు. నిరంతరం నిండుతున్నప్పటికీ ఏమాత్రం చలించకుండా అలా నిలిచిన సముద్రంలో నదీ జలాలు ఎలా ప్రవేశిస్తాయో అలాగే ఎవరిలో అయితే కోరికలు ఎన్ని కలిగినా అవన్నీ లీనమై అణిగిపోతాయో వాడు శాంతిని పొందుతాడు. భౌతిక కోరికలనన్నింటినీ విడిచిపెట్టి అహంకారము మమకారము లేకుండా ఉన్నవానికి పరమశాంతిని పొందుతాడు. మన ఆలోచనలో మన పనిలో అంతటి శాంతిని మనము పొందాలి అంటే ఆ శాంతిని కలుగజేసేది ఆ అమ్మే కదా. నూట ముప్పై రెండవ నామము నిరాధార.
అంటే ఎటువంటి ఆధారము అవసరం లేనిది జగన్మాత అని అర్థము. ఈ నామం నుండి వశిన్యాది వాగ్దేవతలు అమ్మ యొక్క నిర్గుణ స్వరూపాన్ని గురించి తెలియచేస్తున్నారు. అమ్మ స్వతంత్రురాలు, పరిమితి లేని నిర్వికార స్వరూపాన్ని ఈ నామాలు తెలుపుతున్నాయి. అమ్మకు ఎటువంటి ఆధారము అవసరం లేదు. ఆమెనే కదా అన్నింటికీ ఆధారము. ఒక మనిషికి ప్రతిదానికి ఆధారం కావాలి. మనందరం భూమిని ఆధారంగా చేసుకున్నాము. మరి ఆ భూమికి ఆధారము ఎవరు? ఇంకా ఆకాశానికి, కాలానికి, మన శ్వాసకి, ఈ భూమి మీద జన్మించిన అన్ని కీటకముల నుండి బ్రహ్మాండానికి మొత్తానికి ఆధారము ఎవరు? అమ్మే కదా. అంతమందికి ఆధారము అయిన అమ్మకు ఎటువంటి ఆధారము అవసరం లేదు. అమ్మ స్వతంత్ర స్వరూపురాలు. ఇంకా మనకు కనిపిస్తున్న ప్ర ప్రతి వస్తువుకి ఏదో ఒక ఆధారం తప్పకుండా ఉంటుంది. కానీ ఆ ఆధారాల వెనుక ఉన్న పరమాధారము ఎవరు? సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు, లోకానికి వెలుగుని ఇస్తున్నాడు. సూర్యకాంతిపై ఆధారపడి మొత్తం జీవనం ఉంటుంది. చెట్లు సూర్యరశ్మి లేకపోతే జీవించలేవు. మరి ఆ సూర్యునికే ఆధారము ఏమిటి అని అడిగితే ఏం చెప్తాము? ఎవరో ఒకరు నడిపిస్తున్నట్టే కదా. ఆమె ఎవరో కాదు, జగన్మాత నిరాధార. అంటే అన్నింటికీ ఆధారంగా ఉంది, కానీ తనకు మాత్రం ఎటువంటి ఆధారము అవసరం లేనిది లలితా త్రిపుర సుందరి. నూట ముప్పై మూడవ నామము నిరంజన, అంటే మాయా సంబంధం లేనిది అని అర్థము. ఇక్కడ అంజనము అంటే కాటుక అని చెప్పవచ్చు. నలుపు రంగు కాటుక, అజ్ఞానము. అలానే మానవుని కళ్ళకు అనేక మాయా పొరలతో ఉండి మన దృష్టి అనేక మాయా పొరలతో నిండి ఉంటుంది. ఎటువంటి మాయా సంబంధమైన అజ్ఞానపు పొరలు లేనిది అని చెప్పటానికి వశిన్యాది వాగ్దేవతలు అమ్మను నిరంజన అని తెలియచేశారు. అంటే అమ్మకు సమానత్వ దృష్టి, పక్షపాతం లేదు, జ్ఞానంతో ఉంటుంది, మలినం లేకుండా ఉంటుంది. అంత నిర్మలమైనది కాబట్టే అమ్మను నిరంజన అని కీర్తించారు. ఒక మనిషికి అన్ని చోట్ల పక్షపాతమే. సత్యం కన్నా సంబంధం ముఖ్యం. ఒకే విషయంలో సమానత్వ దృష్టి ఉండదు. ఒక పనిలో అతడిని అనవసరంగా ఇబ్బంది పెట్టడం, ధనవంతుడు పేదవాడు, ఇలా అన్ని చోట్ల అన్ని విషయాల పట్ల పక్షపాతమే కనిపిస్తుంది. అలా అటువంటి పక్షపాతాలు లేకుండా, ఏ వికారాలు లేకుండా అమ్మను నిరంజనగా ధ్యానించే వానికి ఆ నిర్మలత్వము మనలోనికి కూడా ప్రవహిస్తుంది. అందరిలోనూ అమ్మను చూడగలుగుతాము. అలా అందరి పట్ల సమాన గౌరవం ఏర్పడుతుంది.
అలా చేసేది ఆ నిరంజనియే. మరి ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, ఎటువంటి ఆధారము లేనిది ఎవరు? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ శ్లోకం నుండి ఆ లలితా త్రిపుర సుందరి మనకేం నేర్పిస్తుంది అంటే, అమ్మ అసలైన స్వరూపమే కదా ఈ శ్లోకము. మనకి అన్ని రకాల సంపదలను, సుఖాన్ని ఇచ్చే తల్లిగా ధర్మ మార్గంలో ఎలా నడవాలి అని సాధ్వీనామం ద్వారా తెలియచేస్తుంది. అంతేనా, అమ్మ యొక్క ముఖకాంతి మనలో నల్లటి మబ్బుల రూపంలో ఉన్న అంధకారాన్ని తొలగిస్తుంది. అమ్మ శాంతస్వరూపిణి. అంతటా ఉన్న అమ్మను ఇక్కడ మాత్రమే ఉన్నది అని పరిమితి అవసరం లేదనే విషయాన్ని తెలియచేస్తుంది. ఇక అమ్మ నిర్మల చైతన్యము, స్వచ్ఛమైన శక్తి ప్రవాహము అంతటా అన్ని వేళలా మనల్ని మంచి దారిలోనే నడిపిస్తుంది. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. అమ్మ శాంకరి, ఆ షమ్మనే శబ్దమే అంతరంగాన్ని మొత్తము శాంతితో నింపుతుంది. జీవితంలో సంతృప్తిని, లోటులేని సమృద్ధిని ప్రసాదిస్తుంది. శ్రీకరిగా, పవిత్రతకు రూపంగా, ఎటువంటి మలినము లేకుండా స్వచ్ఛమైన మనస్సును కలిగిన దానివి అమ్మ. శరదృతువు పౌర్ణమిలా, మబ్బులు లేని చంద్రకాంతిలా, ఒక పాల సముద్రంలా ఉన్న నీ ముఖకాంతి మాలో చైతన్యాన్ని వెలిగిస్తోంది తల్లి. కోపము, భయము, దుఃఖము అన్నీ కరిగిపోతున్నాయి. కేవలం శాంతి మాత్రమే మిగిలి ఉంది. అలా ఆ శాంతిని ప్రసాదిస్తున్న తల్లిగా, శాంతిమతిగా, ఎటువంటి భయాలు లేకుండా మా వెనుక ఉన్న ధైర్యము, బలము నీవేనమ్మా. మా అందరికీ ఆధారము అయిన నీకు ఎటువంటి ఆధారము లేని స్వతంత్రురాలు తల్లి. ఎటువంటి మలినము లేకుండా అందరినీ ఒకేలా చూసే నిరంజనవు తల్లి. మాలో కూడా నీ ఆ భావాలను కలిగించు అమ్మా. అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పటి వరకు అయినా లలితా సహస్రనామాల శ్లోకాలన్నింటినీ చూడాలి అనుకునే వాళ్ళు ప్లేలిస్ట్ అని కనిపిస్తుంది, అందులో చూడండి. తరువాత శ్లోకానికి అర్థాన్ని తెలుసుకోవాలి, అది మీకు చేరాలి అంటే దానికోసం తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే నోటిఫికేషన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.